కృతజ్ఞతలు ఎవరు ఎక్కువగా కలిగి ఉంటారో వారి జీవితంలో అన్నీ ఎక్కువగానే పొందుతారు. Welcome to my channel. నా పేరు సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much. ఎవరి దగ్గర అయితే ఎక్కువగా కృతజ్ఞతలు ఉంటాయో, వాళ్ళు ఎక్కువగా కృతజ్ఞతలు కలిగి ఉంటారో, ప్రతి చిన్న దానికి thank you చెప్తారో, వారి దగ్గర మరింత ఎక్కువగా అన్నిటిని ఆకట్టుకునే ఆ శక్తి, ఆ ప్రేమతత్వం వస్తుంది. యాక్చువల్గా దీన్ని ఎలా చెప్పారంటే, ఉన్నవాడికే మరింత ఇవ్వబడును, లేనివాడికి ఉన్నదంతయు తీసేయబడును. దీని అర్థం అదే. ఎవరి దగ్గర కృతజ్ఞతలు ఉంటాయో, ప్రేమతత్వం కలిగి ఉంటారో వాళ్ళు మరింత అన్నిటిని ఆకర్షిస్తారు. ఎవరి దగ్గర కృతజ్ఞతలు ఉండవో, ప్రేమ ఉండదో వారికి ఏది రాదు అని దాని అర్థం అన్నమాట. ఈ వాక్యాలు చదివినప్పుడు ఇవి సహజంగా ఎవరి దగ్గర ఉండవు అనుకున్నప్పుడు ఇవి న్యాయంగా అనిపించవు. అంటే ఈ వాక్యాల ప్రకారం ధనవంతులు మరింత ధనవంతులు అవుతారని, పేదవాళ్ళు మరింత పేదవాళ్ళు అవుతారని అర్థం వస్తుంది కదా. కానీ దీనికి గూఢార్థాన్ని కనుక మనం విప్పి చూస్తే, ఈ వాక్యాల్లో దాగి ఉన్న ఆ లోపల ఉన్నటువంటి ఆ దాగి ఉన్న అర్థాన్ని అర్థం చేసుకోగలిగితే మీ కళ్ళ ముందు ఒక అద్భుత ప్రపంచం సాక్షాత్కరిస్తుంది. అంటే ఎలాగా, ఇంతకాలంగా మనతో మనం ఏ కృతజ్ఞత లేకుండా ప్రతి దాన్ని కూడా విమర్శిస్తూ ఉంటూ ఉంటాం. కృతజ్ఞత కలిగి ఉన్న దాన్ని మనం ఒకసారి అభ్యసిస్తే, తెలుసుకుంటే అది జీవితంలో ఎన్నో మేలులు చేస్తుంది. ఒక అద్భుతమైన జీవితాన్ని జీవించాలంటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఒక పదం బహిర్గతం కావటం దాని ఉద్దేశం ఏంటంటే ఆ వాక్యాలు స్పష్టంగా అర్థమవుతున్నాయి. ఆ వాక్యాలు ఏవైతే ఉన్నాయో వాక్యాలు, అవి 1000 సంవత్సరాలుగా అమలవుతూ ఉన్నాయి. అంతకు ముందు నుంచి కూడా ఎల్లా కాలాలు, అన్ని కాలాలు వర్తించే సత్యాలుగా ఈ కృతజ్ఞతలు అనేవి ఎప్పుడు అధిక ఫలాల్ని ఇస్తూనే ఉన్నాయి. మీ దగ్గర సంపద పోగొట్టుకుంటున్నారు అంటే మీరు కృతజ్ఞతలు లేకుండా ఉన్నారు. దేన్ని ఆకట్టుకోలేకపోతున్నారంటే లా ఆఫ్ అట్రాక్షన్లో అధిక భాగం ప్రేమ, కృతజ్ఞత, వీటికే ఎక్కువ ప్రాధాన్యత ఉంది. అంటే ఇక్కడ కృతజ్ఞత అంటే అధిక ఫలాలు దక్కుతాయి, పుష్కలంగా అన్నీ పొందుతారు అని అర్థం అన్నమాట. ఇక్కడ భగవద్గీతలో కూడా ఏం చెప్పారు? యద్భావం తద్భవతి. మీరు కృతజ్ఞత లేకపోతే, ఏది లేకపోతే అదే జరుగుతుంది. మీరు దేన్ని ఆలోచిస్తే అదే పొందుతారు. అలాగే ఖురాన్లో కూడా కృతజ్ఞత గురించి చాలా స్పష్టంగా చెప్పారు.
ఏమని చెప్పారు? అల్లా ఇలా ప్రకటించాడు, మీరు కృతజ్ఞతలై ఉంటే నేను మీకు ఇంకా ఇస్తాను, కానీ మీరు కృతజ్ఞతారహితులైతే, కృతజ్ఞత లేని వాళ్ళైతే నేను శిక్ష వేస్తాను అని ఖురాన్లో ఉంది. మీరు ఏ మతాన్ని అవలంబించినా లేదా మీకే మతంలోనూ విశ్వాసం గురించి ఆ పవిత్ర గ్రంథాల్లో ఖురాన్లోనూ చెప్పిన ఈ సత్యాలు మీ జీవితానికి ఉపయోగపడతాయి. ఇవి విశ్వజననీయమైన ప్రాథమిక సత్యాలు. ఇది విశ్వజనీయ సూత్రం అంటే మన జీవితాన్ని పాలించే ఒక సూత్రం అన్నమాట కృతజ్ఞత అనేది. అణువుల నిర్మాణం దగ్గర నుంచి గ్రహాల కదలికల వరకు ప్రపంచంలోని ప్రతీది కూడా శాసించే ఆకర్షణ సూత్రం ప్రకారం సజాతి శక్తులు ఒకదానికొకటి ఆకర్షించుకుంటాయి. ప్రతి ప్రాణిలోనూ ఉండే కణజాలమంతా కూడా ఒక ఆకర్షణ సూత్రం ద్వారానే ఒకదానికొకటి అంటుకుని ఉంటాయి. అట్లాగే ప్రతి వస్తువులోనూ ఉండే పదార్థాలు కూడా మన భావాలకు, మన ఆలోచనలకు కూడా ఆ సూత్రం వర్తిస్తుంది. ఎందుకంటే మన భావాలు, ఆలోచనలు, అనుభూతులు కూడా ఒక శక్తి లాంటివే. అందుచేత మనం ఏం ఆలోచిస్తే, ఎలా భావిస్తే ఆ అనుభూతులు అన్నీ కూడా అవే తిరిగి మనకు వస్తాయి. మనకి ఒక ఉద్యోగం చేస్తూ ఎందుకు వచ్చిన కర్మరా బాబు ఈ ఉద్యోగం అనుకుంటే ఆ కృతజ్ఞత దానికి చూపించకపోతే అక్కడ అన్ని కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. అలాగే రిలేషన్స్లో ఇతనితో నేను పడలేకపోతున్నాను, లేకపోతే అతను ఈమెతో నేను పడలేకపోతున్నాను అంటూ అసంతృప్తిగా ఉన్నప్పుడు కూడా మరలా అవే వస్తాయి. ఇక్కడ ఒక బిల్లు కట్టలేకపోతున్నాను అనుకున్నప్పుడు కూడా అదే విధంగా జరుగుతుంది. అలాగే నా తల్లిదండ్రులు నన్ను సరిగ్గా చూడట్లేదు అన్నప్పుడు కూడా, ఇంకా పిల్లల నుంచి సమస్యలు వస్తున్నాయి, మాట వినట్లేదు వాళ్ళు, నా జీవితం అంతా గందరగోళంగా తయారైంది అని ఏ స్త్రీ, ఏ వ్యక్తి అనుకుంటాడో ఆ దాంపత్య జీవితం కూడా చిక్కుల్లో పడిపోతుందని. మీరు వ్యతిరేకమైన మాటలు, మీకు నచ్చని మాటలు, మీరు నిజంగా అటు అవన్నీ అనుభవిస్తున్న మాట వాస్తవం, కానీ దాన్ని మీరు పట్టుకుని వేలాడితే మీకు కష్టాలు తప్పవు అని లా ఆఫ్ అట్రాక్షన్ చెప్తుంది. మీకు ఆ జీవితం మారాలని ఉన్నప్పుడు మీరు నిజంగా జీవితానికి ఎందుకు కృతజ్ఞతలై ఉన్నారో తెలుసుకోవాలి అంటే, మీరు కలిగి ఉన్న ప్రతి దాని పట్ల అసహనం వ్యక్తం చేస్తున్నప్పుడు ఏమవుతుంది? కృతజ్ఞత లేని వ్యక్తిగా యూనివర్స్ అర్థం చేసుకుంటుంది. ఉదాహరణకు నాకు ఉద్యోగం అంటే నాకు చాలా ఇష్టం అని అన్నారనుకోండి, thank you, దీని ద్వారా నేను ఆ శాలరీ పొందుతున్నాను, నా అవసరాలన్నిటి ఉపయోగించుకుంటున్నాను, అందుకు ఈ ఉద్యోగానికి thank you అని చెప్పినప్పుడు ఆ ఉద్యోగంలో సమస్యలు పోతాయని చెప్తుంది. అలాగే నా కుటుంబం అంటే నాకు ఎప్పుడు ఇష్టం, నాకు ఎప్పుడు అండగా నిలుస్తుంది అన్నారనుకోండి. అలాగే మీ పిల్లలు మీ మాట వింటున్నారు, ఇతరులు కూడా మీకు అందరూ సహకరిస్తున్నారు అని మీరు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటే లా ఆఫ్ అట్రాక్షన్, ఆకర్షణ సిద్ధాంతం ప్రకారం మీకు అవే తిరిగి వస్తాయి.
ఇక్కడ అర్థం చేసుకోండి. తెలియకపోతే మీరు నేర్చుకోవటానికి ట్రై చేసి గురువుని సంప్రదించండి. ఇంకా మరింత స్పష్టంగా ఎందుకు రావట్లేదో మీరు కోరుకున్నవన్నీ మీకు అర్థమవుతాయి. ఇక్కడ చాలా విషయాలు ఉంటాయి. ఒక్కొక్క వ్యక్తికి ఉన్న బాధను బట్టి అది సపరేట్గా ఉంటుంది. అట్లాగే కృతజ్ఞత అనే భావాన్ని అన్ని కంట్రీస్ కూడా ఎక్కువగా కలిగి ఉంటాయి. ప్రతి చిన్న విషయానికి thank you చెప్తారు. తెలుగులో కృతజ్ఞతలు, ఇంగ్లీష్లో thank you. ఎక్కువగా ఎవరైతే వాళ్ళ ఇంట్లో ప్రతిదీ కలిగి ఉన్న వాళ్ళ వస్తువులు కానీ ప్రతిదానికి thank you చెప్తున్నప్పుడు ఆ కృతజ్ఞతల పరంపర ప్రతి వస్తువు వాళ్ళకి సహకరిస్తుందని చెప్పి లా ఆఫ్ అట్రాక్షన్ చెప్తుంది. మీరు మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్పుకుంటే మీకు ప్రతిదీ ఈ ప్రపంచంలో మీకు సహకరిస్తుంది. మీరు ఏది పంపిస్తే అదే మీకు తిరిగి వస్తుంది. అయస్కాంత లోహాన్ని ఇతర ఆ అయస్కాంతంతో ఆకట్టుకునే పిన్నీస్ దగ్గర నుంచి ప్రతి ఇనుము ఎట్లా ఆకట్టుకుంటుందో, ఆకర్షిస్తుందో, మీరు కృతజ్ఞత భావాన్ని ప్రతి వస్తువు పట్ల, మీరు కలిగి ఉన్న రిలేషన్ పట్ల, స్నేహితుల పట్ల, మీరు కలిగి ఉన్న జాబ్ పట్ల, మీ బిజినెస్ పట్ల, ఆ బిజినెస్ పెరగాలంటే కూడా ఆ బిజినెస్కి thank you చెప్పాలి. మీరు ఉపయోగిస్తున్న ప్రతిదీ, మీరు ఉంటున్న ఇంటి దగ్గర నుంచి ఇట్లా చెప్పటం వల్ల మీకు అన్ని మంచి విషయాలే మీ జీవితంలోకి వస్తాయి. కృతజ్ఞత అనేది ఒక అయస్కాంతం. మీరు కృతజ్ఞత ఎక్కువగా కలిగి ఉన్న కొద్దీ మరిన్ని మంచి విషయాలు మీరు ఆకర్షిస్తారు. ఇదొక అద్భుతమైన సిద్ధాంతం. మీ దగ్గరికే తిరిగి వస్తాయి. మీరు ఎంత బాగా చెప్తే, ఒక విత్తనం నాటితే అదే పంటను మీరు కోసుకుంటారు. మీరు ఇచ్చేటటువంటి ఆ మాటలు తిరిగి మీకు దక్కుతాయి. మీరు వినే ఉంటారు, ఈ నానుడులన్నీ కూడా పూర్వం నుంచి ఒక సూత్రాన్ని అన్నీ కూడా ఆకర్షిస్తున్నాయని. అదే విషయాన్ని సైంటిస్టు ఐజాక్ న్యూటన్ అనే గొప్ప వైజ్ఞానిక శాస్త్రవేత్త కూడా కనుక్కున్నారు ఆ సూత్రాన్ని. న్యూటన్ కనుక్కున్న అటువంటి ఆ ప్రాథమిక చలన సూత్రాల్లో ఒకటైనటువంటి ఈ ప్రతి చర్యకు రియాక్షన్ ఉంటుంది. అలాగే న్యూటన్ సిద్ధాంతం ఏం చెప్తుంది? కృతజ్ఞత అనే భావాన్ని అనుసరిస్తే మరింత కృతజ్ఞత ప్రతిసారి మీరు అందుకుంటారు. అంటే అది నిరూపితమైంది. మన శరీరంలోని అన్ని కణాలు కూడా యాక్టివేట్ అవుతాయి. ప్రతీది కూడా సైన్స్తో కూడుకున్నది. అంటే స్పందించే గుణాలు కలిగి ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు కృతజ్ఞత అనేది ఒక బంగారు తీగ అనుకోండి. ఇప్పుడు మనుషులు ఉన్నటువంటి ఈ ప్రపంచంలో వేల వేల సంవత్సరాల కిందట కూడా ఈ కృతజ్ఞతని ఈ బాబిలోనియన్లు అనేవాళ్ళు ఎక్కువ సంపద కలిగి ఉన్నారు. ప్రతి దానికి వాళ్ళు thank you చెప్పేవాళ్ళు, thank you God అనేవాళ్ళు, thank you universe అనేవాళ్ళు. అట్లా ఏంటంటే ప్రతి దానికి వారి జీవితంలో చిన్న మిరాకిల్ జరిగిన సరే కృతజ్ఞతలు అమలు చేసుకునేవాళ్ళు. దాన్ని మన న్యూటన్ సైంటిస్ట్ చెప్తున్నారు. ఇది ప్రయోగాత్మకంగా నిరూపించారు ఆయన. అట్లాగే ఇక అనేక నాగరికతల్లో పూర్వకాలం అనేక సంస్కృతుల్లో ఈ కృతజ్ఞత అనేది వాళ్ళకు అలవాటైపోయింది. ఈ ప్రధాన మతాలు, మనం ఏవైతే మతాలు కలిగి ఉన్నామో Christianity, Islam, Judaism, Buddhism, Jainism, Hinduism, Sikhism అన్నీ కూడా వాటిల్లో ఎక్కువగా ఈ కృతజ్ఞతలు చేర్చబడ్డాయంట ప్రతి గ్రంథంలోనూ కూడా. కృతజ్ఞత అనేది ఒక ఇన్సూరెన్స్ లాంటిదంట, మనకి జీవితంలో చాలా మేలులు జరగటానికి ఉపయోగపడుతుంది. అది చాలా ఉపయోగం అని చెప్పేసి మహమ్మద్ గారు అని అంటున్నారు. ఎక్కువగా ఆనందము కృతజ్ఞత తప్ప మరేమీ అక్కర్లేదంటున్నాడు గౌతమ బుద్ధుడు. ఇంకా ప్రపంచాన్ని ఉన్నది ఉన్నట్లు అంగీకరించి ఆనందిస్తే ప్రపంచం అంతా మీదే అంటాడు లావో అని ఆయన, లావోత్సు. అలాగే తనకేది అందిస్తే ఆనందంగా స్వీకరిస్తానంటారు ఆయన కృష్ణుడు, శ్రీకృష్ణుడు. భూమికి స్వర్గానికి మధ్య ప్రతి అంశానికి, ప్రపంచం మొత్తానికి కృతజ్ఞత చెప్పడం గురించి ప్రస్తావించారు కింగ్ డేవిడ్. ప్రతి అద్భుతం చేయ ముందు, ఒక మిరాకిల్ చేసే ముందు thank you అనేవారు జీసస్ క్రైస్ట్. ఒక వ్యక్తిని బాగు చేసేటప్పుడు, గుడ్డివాడికి కళ్ళు తెరిపించేటప్పుడు, అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి ఆరోగ్యాన్ని కలిగించేటప్పుడు జీసస్ క్రైస్ట్ thank you అని చెప్పేవారట. మూలవాసులైన ఆస్ట్రేలియన్లు, ఆఫ్రికన్లు, జూలు, అమెరికాలు ఉన్నటువంటి వాళ్ళు, తర్వాత ఇంకా అనేక ఎస్కిమోలు, వీళ్ళందరూ కూడా కృతజ్ఞత చెప్పడాన్ని అభ్యాసంగా చేసుకుని అంతులేని సంపదలను పొందారు అని తెలియజేయబడుతుంది లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా. మీరు ఉదయం లేవగానే మీరు లేచినందుకు కొత్త జీవితాన్ని కలిగి ఉన్నట్లుగా, ఎందుకంటే చాలామంది లేవరు, అది మనం మాట్లాడుకోకూడదు కాబట్టి జీవితాన్ని మనం ఆ విశ్వశక్తి, ఆ గాడ్ మన నిద్ర లేపినందుకు thank you అని చెప్పి చెప్పాలి. ఈ thank you అనేది మీ జీవితంలో ఒక భాగం అయిపోయినప్పుడు అన్నీ మీకు అతుక్కుంటాయి. ప్రేమ, కృతజ్ఞత అనేది ప్రతి వ్యక్తిలో ఉన్నప్పుడు అశాంతి ఉండదు. ఇంకా మీ జీవితంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే గురువుని కాంటాక్ట్ చేసి లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ద్వారా మీరు సులభంగా అన్నిటి నుంచి బయటపడండి. ఈ ప్రేమ ఇదంతా కూడా.